యువతను నిర్వీర్యం చేసేందుకు కొందరు డ్రగ్స్ అలవాటు చేస్తున్నారని రిటైర్డ్ ఐపీఎస్ అధికారి విష్ణువర్ధన్ రావు అన్నారు. డ్రగ్స్ తీసుకునే వారిని లక్షణాల ఆధారంగా వెంటనే గుర్తించవచ్చన్నారు. డ్రగ్స్ కు అలవాటు పడ్డ వారిని గుర్తించి తక్షణమే పోలీసులకు సమాచారం అందించాలన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవాన్ని రామన్నపేట జనచైతన్య వేదిక కార్యాలయంలో గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, డొక్కా మాణిక్య వరప్రసాద్, జనచైతన్య వేదిక అధ్యక్షులు లక్ష్మణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ పని అవ్వదు. వాళ్ళ అవసరం ఉన్నాయి వాళ్ళు వేసుకుంటారు, మనకు అవసరం ఉన్నాయి వాళ్ళు వేయరు. సో ఈ రోజుల్లో దేవుణ్ణి రక్షించే వాళ్ళు ఎక్కువ మంది అయ్యారు. అందరికీ అధిపతి, సర్వ సరాసర లోకానికి అధిపతి అయిన పరమాత్ముడు. వాడిని ఏ వేరియస్ మతాల వాళ్ళు ఏ పేరుతో పిలిచినా everything belongs to him, that great power, that almighty. ఆయన రక్షించడానికి, ఆయన ఇల్లు కట్టడానికి, టెంపుల్ కట్టడానికి మనం ఎవరు? ఇవన్నీ మనం చేసుకునే బూటకపు లక్షణాలను ఎలా అయినా సరే ప్రజల మీద అధికారం చలాయించాలంటే మీరు ఏమనుకోవద్దు, అందరికీ ఎవరి విశ్వాసం వాళ్ళకు ఉండాలి. మీకు ఏది ఏ మతం మీద నమ్ముకుంటా మతం, ఏ దేవుడి మీద నమ్ముకుంటా దేవుడు, పూజ చేసుకోవచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు, ఎవరి పద్ధతులు వాళ్ళు, ఎవరు మనం తప్పు పట్టకూడదు. కానీ ఇది మాత్రం నిజం, ఈ ప్రపంచంలో అత్యంత భయంకరమైన క్రూరమైన హింస మానవ జాతిలో ఎప్పుడు నడిచినా సరే మతం పేరు మీద నడిచింది. మీరు చరిత్ర చదవండి ఎప్పుడైనా సరే, ఏ యుద్ధాలు జరిగినా అసలు ఊహించలేనంత హింస, ఊహించలేనంత జనసంహారం అన్ని మతాల పేరు మీద నడిచినాయి. అందుకని మతం గురించి మాట్లాడేటప్పుడు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మతం ఒక పర్సనల్ ఇష్యూ, పబ్లిక్ ఇష్యూ కాదు. అది ఎవరన్నా దాన్ని పబ్లిక్ చేయడానికి ట్రై చేస్తే వాళ్ళ నుంచి దూరంగా ఉన్నాను. సో నేను ఇది ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు కొన్ని పుణ్యక్షేత్రాల పేర్లు తీసుకుని అన్నామంటే ఈ రోజున మనల్ని బయటకు వెళ్ళి చంపేస్తారు, అంత పిచ్చోళ్ళు తయారు చేశారు. నేను జార్ఖండ్ డీజీపీ, ఎట్లా పిచ్చోళ్ళు అవుతారో ఈ మతం మధ్యలో, ఎందుకంటే మాదక ద్రవ్యాల కింద మతం మందుకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎవరో కారణం.